అందరికీ కనుమ పండుగ శుభాకాంక్షలు. 3 రోజుల సంక్రాంతిలో మూడవ రోజైనటువంటి కనుమ అంటే చాలామంది అనుకున్నట్లుగా కోసుకు తినేటువంటి పండుగ కాదు. కనుమ అంటే మన గాటన కట్టినటువంటి పశువుని అలంకరించి కృతజ్ఞతలు చూపించేటువంటి రోజు. దాన్ని స్నానం చేయించి అందంగా అలంకరించి ఇష్టమైనటువంటి ఆహారాన్ని అందించేటువంటి రోజు కనుమ. ఎద్దంటే ఇంటికి పెద్ద కొడుకు అని భావిస్తాడు రైతు. ఆ భావనతోనే తాను భోజనం చేసి బయటకు వచ్చి చేయి కడిగే సమయంలో ఎదురుగా తన ఇంట్లోనే ఉన్నటువంటి పశువు ముందు ఆహారం ఉందా లేదా అని పరిశీలిస్తాడు. అవసరమైతే చేయి కడిగి వచ్చి ఆహారాన్ని అందిస్తాడు. కడుపున పుట్టినటువంటి బిడ్డల కంటే మిన్నగా బాధ్యతగా సాగు నుండి కోత వరకు, ఆపై ధాన్యం ఇంటికి చేరే వరకు భుజం పెట్టి బాధ్యతగా ఇంటికి చేర్చేటువంటి పశువు పెద్ద కొడుకుగా భావించడం ఆశ్చర్యమేమి కాదు. ప్రతి ఇంట ఆవు ఉండాలి, ఆవు ఆనందంగా ఉండాలి. ఆ ఇంట ఉన్నటువంటి దోషాలన్నీ తొలగిపోతాయి, ఆ ప్రజలు అనుకున్నటువంటివన్నీ నెరవేరుతాయి అని అంటారు మన గురుదేవులు అచలానంద స్వాముల వారు. ఏ జాతి తన పూర్వుల త్యాగఫలాలను స్మరింపదో, తన గత చరిత్ర తాలూకు వైభవాలను విస్మరిస్తుందో ఆ జాతికి భవిష్యత్తు ఉండదని, ఏ జాతి తన ధర్మ సంస్కృతి పరంపరలను విడనాడుతుందో ఆ జాతికి మనుగడే ఉండదు అని మన పెద్దలు చెప్పేటువంటి మాట. కనుమ అంటే కోసుకు తినే పండుగ కాదు, పశువులని పూజించే పండుగ. పశువులను బలి ఇచ్చే పండుగ కాదు. బలి ఇవ్వవలసింది మనలో ఉన్నటువంటి పశుత్వాన్ని, కామ, క్రోధ, లోభ, మోహ, మద, మాత్సర్యాలనేటువంటి అరివర్గాన్ని బలి ఇచ్చి మనలో ఉన్నటువంటి దైవత్వాన్ని బయటికి తీసుకురావలసినటువంటి పండుగ కనుమ. కనుమ అంటే రైతు తన గాటన కట్టినటువంటి పశువును పూజించి కృతజ్ఞతను తెలిపే పండుగగా తెలుసుకుని ఆచరిద్దాం. మన ఆచారాలను, మన సంస్కృతిని, మన సంప్రదాయాలను కాపాడుకుందాం, సుఖశాంతుల్ని పొందుదాం. om prasanthi. జై వీర బ్రహ్మ జై, గోవిందమాంబ జై, జై వీర బ్రహ్మ జై, అచలానంద స్వామీజీ.